హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వెల్లుల్లిపాయలు చూస్తుంటే నాకు కొన్ని విషయాలు అయితే గుర్తుకొచ్చాయండి. అందుకోసమే ఒక వీడియో చేసి పెడదామనేసి ఒక వీడియో చేస్తున్నా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఫస్ట్ వెల్లుల్లి గురించి మనం తెలుసుకోవాల్సినవి ఏమిటంటే, మనం వెల్లుల్లి అనేది మనం రోజు కూరల్లో వేసుకుంటాము. అదే వెల్లుల్లి ప్రతిరోజు ఒక రెబ్బన కనుక మనం ప్రతిరోజు పరగడుపునే ఉదయం లేచిన వెంటనే తింటే ఒంటికి చాలా మంచిదండి. మన ఒంట్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేవి తగ్గుతాయి. అలాగే మనం బరువు కూడా తగ్గుతామండి. అలాగనేసి ఎక్కువ వెల్లుల్లి రెబ్బలను తినకూడదు, ఒకటి లేదా రెండు తింటే సరిపోతుంది. ఎందుకంటే వెల్లుల్లి ఎక్కువ తినడం వల్ల వేడి చేస్తుంది. వెల్లుల్లి తినడం వల్ల ఇంకా కీళ్ళ నొప్పులు, ఎముకలు బలహీనంగా ఉన్న చాలా ఇవి వెల్లుల్లి రెబ్బ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. అలాగే బీపీ అండ్ పేగు సంబంధించినవి కూడా ఏవైనా ఉంటే తగ్గుతాయి. మలబద్ధకం, కడుపు ఉబ్బరం అంటే సమస్యలు ఏవి ఉన్నా కూడా వెల్లుల్లి తినడం వల్ల తగ్గుతాయండి.